హాయ్ అండి, welcome back to our channel Yashu Homely Shine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే మేక తలకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సింపుల్గా ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగేలా చూపిస్తున్నాను. ఈ తలకాయ పులుసు అన్నంలోకి కాకుండా రోటీ, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ తలకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను చిన్న మేక తలకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నవి. ఇది ఉప్పు పసుపు వేసి నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు పేస్ట్లా చేసి వేసుకోవాలి. ఇందులోనే 2 పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న తలకాయ మాంసాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది వెయిట్లో చెప్పాలంటే 3/4 కేజీ వరకు ఉంటుంది. ఇదంతా కలిసేలా బాగా కలుపుకొని ఒక చిన్న మంట మీద 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల కారం, కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ తలకాయ మాంసం బాగా ఉడకడం కోసం 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ సెట్ చేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఈ కర్రీ 50% ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపేసి ఇంకో 3 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారు కదా, నూనె అంతా పైకి తేలి ఎలా వచ్చిందో. ఈ తలకాయ కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా తలకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ రకంగా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.